ఫస్ట్ ఫస్ట్ వీడియోస్‌లో నువ్వు ఫస్ట్ వీడియో గాని అలా తీసుకుంటావు కదా! దానికి ఎంత అమౌంట్ తీసుకున్నావు?
నేను ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ 200.
నీ ఫస్ట్ పేమెంట్ 200. ఇప్పుడెంత తీసుకుంటున్నావు?
15,000.
15,000 తీసుకుంటున్నావు. 200 నుంచి 15,000 వరకు వచ్చావు కదా! నీ జర్నీ అంతా నువ్వు ఒకసారి చూసుకున్నప్పుడు నీకెలా అనిపిస్తది?
బాగా అనిపిస్తుంది.
బా అనిపిస్తదా? నీకు ఇంకా ఎవరైనా సరే నీ దగ్గరికొచ్చి నేను రొట్టెన్న నీలాగా అవుతాను అంటే నువ్వేం చెప్తావు?
ఎదగండి రా అంటుంది.
అబ్బా! ఎదగండ్రా అంటావా? ఛాన్స్ ఏమైనా ఇప్పిస్తావా? ఛాన్స్ ఏమైనా ఇప్పిస్తావా? లేకపోతే ఎదగండ్రా ఇప్పిస్తావా?
ఇప్పిసాక ఇప్పిసాక ఆడిషన్ పెడతాం.
ఏంటి ఇప్పుడు ఆడిషన్ పెడతావా? సరే ఇప్పుడు నువ్వు నార్మల్‌గా స్కిట్లు చేస్తున్నప్పుడు గానీ, లేకపోతే వీడియోస్ చేస్తున్నప్పుడు గానీ, ఇలా బూతులు తిడతా ఉంటావు కదా! ఇన్ బిట్వీన్ ఎవరైనా సరే సీరియస్ అయ్యి, నువ్వు సీరియస్ అయిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
ఇప్పుడు
వీడియోస్ చేస్తున్నప్పుడు నువ్వు నార్మల్‌గా నీ స్పాంటనిటీ చాలా ఎక్కువ కదా! స్పాంటనిటీ అంటే బూతులు కాదు.
అంటే బుద్ధులాక
స్పాంటనిటీ అంటే ఆ టైంకి అల్లుకుపోతావు కదా! అలా అల్లుకుపోయేటప్పుడు ఒక్కొక్కసారి బూతులు మాట్లాడతావు కదా! అప్పుడు వీడియోస్‌లో ఎవరైనా సరే సీరియస్ అయిపోయారా నీ మీద? అవ్వలేదా?
ఇంకా నవ్వుతారు కా.
ఇంకా నవ్వుతారా? ఇంకా అనమంటారా నిన్ను? ఓకే. ఇంకా అనమంటూ ఉంటే నువ్వు అసలు ఆ బూతులన్నీ అంటున్నప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారని అనుకోవా? ఎందుకని? వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు కదా! ఒక్కొక్కసారి.
కానీ కా కానీ లెక్క కానీ లెక్క నా చూసే వాళ్ళు ఉంటారు వీడియోలు.
ఆ! హ్మ్.
కానీ మనం ఏం చేస్తాం?
మనీ కోసమా? మనీ కోసమా?
కానీ కా అంటున్నా,
కానీక్క అంటే?
సరే లెక్క అని.
సరేలే అక్క అనా? ఓకే. ఫీల్ అయినా పర్లేదనుకుంటావు. ఓకే. ఓకే. ఇప్పుడు ఈ లాంగ్వేజ్ అంతా నువ్వు హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ లాంగ్వేజ్ ఆళ్ళు ఇది ఇది కొంచెం ఇబ్బంది పడ్డావా?
ఏం లేదు
ఏమి లేదా? ఏ సరే ఓకే. ఇప్పుడు నువ్వు 10th క్లాస్‌లోకెళ్తున్నావు.
అక్క.
ఎస్ఎస్‌సి అంటారు కదా!
అంటే
ఎస్ఎస్‌సి అంటే 10th class.
పరీక్ష అన్న
ఎస్ఎస్‌సి అంటే 10th class అని.
10th class.
ఆ! ఇప్పుడు ఎళ్తావు కదా! రాస్తావు ఎగ్జామ్స్ అన్నీ రాస్తావు. నీకు గోల్ ఏంటి నీ గోల్?
నా గోల్ ఏం లెక్క, చదువు పక్కన పెట్టి యూట్యూబ్ ఛానల్ చేయాలి
సరే చదువు పక్కన పెడతావు కదా! మరి ఇంకెందుకు చదువుకుంటున్నావు?
అక్క.
ఆ! మీ అమ్మ మట్టితో కొడతానందా? స్కూల్‌కెళ్ళకపోతే? కొడతానందా? అది.
10th అయిపోయింది, ఎట్టన్నా తిరిగిసావు, చేసుకుంటే చేసుకో, లేదా ఎట్టన్నా కలవరిస్తా ఉంటుంది, అంతేగాని ఇంకెక్కువ చెప్పదు.
హ్మ్. ఓకే. మీ అన్న ఏమంటాడు?
మా ఆయన ఎవర్రా నువ్వు అంటాడు.
ఎందుకలా?
వాడు బడి ఒకటి నచ్చదు కా, అందుకు.
ఓకే. ఓకే. మీ అన్న చదువుకున్నాడా?
చదువు 5th వరకు కా.
ఎంతవరకు చదివాడు?
మళ్ళీ అరబ్బీ చదివినాడు, ఉర్దూ.
అరబ్ చదువుకున్నాడు. ఓకే. ఓకే. మీది షఫీ కదా! మీరు ముస్లిమ్స్ కదా! సో, ఇంత ఫ్లూయెంట్‌గా మీకు ఉర్దూలో అయితే ఓకే. తెలుగులో కూడా ఇన్ని బూతులు ఎలా వచ్చేస్తాయి?
ముస్లిం అనేది ఏంది కా, తెలుగు అనేది ఏంది కా, అన్నీ ఒకటే కా.
నీకు ఉర్దూ వచ్చా?
ఇప్పుడు నువ్వు మంచివి కాదక్క,
నేను మనిషిని కాదా?
మంచివి కాదా?
కాదా?
కాదు, నువ్వు మనిషి కాదా?
మరేంటిది?
మనిషిని కాదా?
నువ్వు మనిషివే కదా, నువ్వు క్రిస్టియనే కదా, నేను ముస్లిమే కదా, నేను మంచిని కదా, మంచినే కదా, దానికి ఏముంది కా?
ఆ! మనిషిని. ఆ! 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 నువ్వు మనిషివే. ఆ! లేదు లేదు. ఈ లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ కొంతమంది ముస్లిమ్స్‌కి.
మళ్ళీ నేను ముస్లిమ్స్ తెలుగు అంటావు ఏంది కా? రెండు ఒకటే కా, తెలుగు రాంది ఎట్ట బతుకుతాం కా?
సో, నీకు అలాగా బాగా టీచర్స్‌లో ఎవరైనా సరే ఎంకరేజ్ చేసారా? ఎవరు బాగా చేశారు టీచర్?
వాళ్ళ పేర్లు చెప్పరు కానీ సార్ చేశారు.
ఎంకరేజ్ చేస్తే పేరు చెప్పొచ్చు కదా! చెప్పొద్దా? ఓకే. ఏ క్లాసు? ఏది ఏ సబ్జెక్ట్ చెప్తారు?
తెలుగు సార్,
తెలుగు సార్ బా చెప్తారు. ఓకే. తెలుగు సార్ బాగా చెప్తారు కాబట్టి తెలుగు సార్ గురించైనా ఏదైనా పద్యం లాంటిదేమన్నా చెప్తావా?
తెలుగు సారు హెచ్ఎం.
హెచ్ఎం గారు చెప్తారు. ఓకే. ఒక తెలుగు పద్యం చెప్పు. హ్మ్.
పద్యం విశ్వదాభిరామ వినురమామ, అంత తప్ప మనకేంది రాదు మామ.
ఏదైనా నీకిష్టమైంది. ఓకే. దీన్ని పద్యం అంటారా? ఓకే. ఉప్పు కప్పురం వచ్చా? అది చెప్పు.
రోజు వచ్చాయి.
ఆ! చెప్పు. అదే చెప్పు.
ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు అంతేకా.
విశ్వదాభిరామ వినురవేమ.
వినురామ విశ్వదాభిరామ వినురామ.
మా తండ్రి. ఓకే. నేను ఒక పద్యం చెప్తాను. దాన్ని రిపీట్ చేస్తావా? చేస్తావా మరి? చెయ్యాలి. మాటివ్వు చేస్తానని.
వద్దులెక్క
<chuckles> ఎందుకని? డౌట్ కొడుతుందా? ఓకే. అటజని కాంచి భూమి సురుడు అంబరి చొంబరి శిరస్సరి పడల ముహుర్ ముహుర్ లుడద భంగ మృదంగ నిస్వన సుట నానుకుల పరిపుల్ల కలాప.
ఆపుక, నీ కాళ్ళు పట్టుకుంటాక నైనా వద్దు కా, పద్యం వద్దు అదొద్దు.
చెప్తా అన్నావు కదా తంబి. చేయిపోవా?
ఏదది పెళ్ళి పూజ తిన్నట్టుంది కదక్క.
<laughs> పంతులు అనుకున్నావు. ఓకే. ఓకే. నువ్వు ఇన్ని స్కిట్లు చేస్తుంటావు కదా! నీ రోల్ అంటే ఒక రోల్ చేయాలి అనేది ఉంటది కదా డ్రీమ్‌లో. నేను ఈ క్యారెక్టర్ చేయాలి అని. అదేం క్యారెక్టర్?
యా దొరికితే దాంట్లో దూరిపోవడం తప్ప ఏంది ఉంటుంది అక్క?
ఓకే. ఇప్పుడు ఏదన్నా ఒకటి మాకు చేసి చూపించు.
ఏంది
ఇది ఆడియన్స్‌కి ఏదన్నా ఒక డైలాగ్ గాని, నువ్వు నీకిష్టమైనది ఏదైనా సరే.
రాళ్ళతో దిగితే కళ్ళు తప్ప ఇంకేముంది కదా.
అది తప్ప ఇంకేం రాదా? ఎందుకని రాళ్ళంటే అంత ఇష్టమా?
నేను మాట్లాడతాక, నేను మాడతాను, నువ్వు తట్టుకోగలవా?
నేను చెవులు మూసుకుంటాను. నువ్వు మాట్లాడు. నిన్నెవడు తంబి ఆపేది? అది కూడా పులివెందుల్లో ఏరియాలో. <chuckles> చెప్పు నువ్వు మాట్లాడు. నేను కళ్ళు చెవులు
నా మడ్డ గుడిచిపోతావు ఎర్రిపుక
ఆపేయి ఆపేయి. నేను ఇంకా మొదలు పెట్టలేదు అనుకున్నా. నీకు అనిపించిద్దా తప్పని ఇవన్నీ? హ్మ్.
అనిపిస్తుంది కా.
బలవంతం పెట్టావు కదా అక్క నువ్వే అంటావు కదా! <chuckles> నాకు అర్థమైందిలే. నార్మల్‌గా నీకు ఏదన్నా ఒక యాక్టర్‌తో యాక్ట్ చేయాలి అనిపిస్తది కదా! ఆ యాక్టర్ ఎవరు?
దొరికిన వాళ్ళతో చేసుకుంటా పోతే సరిపోతుంది కదక్క.
దొరికిన వాళ్ళతోనే చేపించుకుంటూ పోతావా? చేసుకుంటూ పోతావా?
ఇప్పుడు మహేష్ అని ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, చంటన్ ఉన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఈయనతో దొరికితే ఈయనతో చేచ్చావు, ఈయనతో దొరికితే ఈయనతో చేచ్చావు.
హ్మ్.
ఒకరితో చేయాలని ఏం లేదు కదా.